కూతుళ్ళ తోడు అందరూ బాగుండాలని దీవించు.
ఏటి అందం అది.
పద పద పద. రామదేవన వారి రాముల వాడు వారి సంసారము వారి చల్లగుండును.
అమ్మో మెల్లగా.
సీతారాముల వారి తోళ్ళు సింహాలప్పన వారి పేరు కుడుకోలేటో రెడ్డి గారు ఇంటికాడ అది ఇయ్యాడు కూడా ఎట్టే ధనవంతులవి, ఆరోగ్యవంతులవి, అదృష్టవంతులవి. సింహారప్పన బాబు తోడు కలిగి సీతారాముల వారి పేరు కలిగి వాళ్ళకి మంచి జరగాల, సంతోషం కలగాల, ఆరోగ్యం కలగాల, మహాభాగ్యం కలగాల, సింహారప్పడు బాబు సేవ కలగాల. అమ్మగారి పేరు మీద, అయ్యగారి పేరు మీద, పెళ్లి కూతురు
అమ్మ
పట్టుకో, అది పక్కన పెట్టు.
పేరు పెట్టి, పెళ్లి కొడుకు పేరు పెట్టి సంతోషం పొగడాల.
అటు
పెట్టు.
రెండు పెళ్లి కూతురు పేరు, పెళ్లి కొడుకు పేరు.
జగపతి బాబు.
ఉమ్, పెట్టి పర్లే పెట్టు.
జగపతి బాబు
అప్పన్నా, జగపతిబాబు ఇంటికి వచ్చావా? జగపతిబాబు బాగుండాలా? సత్య గారు బాగుండాలా?
పెట్టు పెట్టు పెట్టి ఏమన్ను.
మళ్ళీ ఎగలు వస్తారు, బొగ్గలకి వెళ్ళే కొడుకు పుట్టాలా? బొగ్గలకి వెళ్ళే కొడుకు పుట్టాలని దీవిస్తా. రెండు పెద్దమ్మా, రెండు నిమిషాలు ఆగు పెద్దమ్మా. బొగ్గలకి వెళ్ళే కొడుకు పుట్టాలని దీవిస్తున్నావా?
మామూలు లోపలికి రానవరా.
బొగ్గలకి వెళ్ళే కొడుకు పుడితే మళ్ళీ ఎగలు వస్తరికి నీ ఇంటికి వచ్చి నీ వాకలికి వచ్చి ఎలా పొగుడుతానవో అలాగే ఆ దేవుడు కొండకెళ్ళి ఎలా పొగుడుతావో, సింహారప్పని పేరు మీద మంచి కొడుకు పుట్టాలా, బొగ్గలకి వెళ్ళే మానవ పుట్టాలనేసి పొగిడినావు కదా.
చిన్న
నీ కొండకు వచ్చి ఎలా దాన్ని పెట్టుకుని రక్తాలు చూపించు, అన్నింటిలో చూపెట్టాలి మరి.
తీయాలమ్మా. ముగ్గుతో నెట్టి
ఏడుకొండల వారి గోవిందా, ఎంకన బాబుల వారి గోవిందో. అది గది ఇవాళ పెళ్లి కూతురు పేరు మీద, పెళ్లి కొడుకు పేరు మీద ఇవాళ కట్నం ఇచ్చేసేయ్యా, పంచబెట్టేసేయ్యది. మన రెడ్డి వారి పేరు మీద ఇవాళ వేసేది నిత్ర కట్నం అది. అలాగే మన చీర ఇచ్చిన చెయ్యది అది గది. వాళ్ళ కొడుకుల్ని, వాళ్ళ కోడళ్ళు, వాళ్ళ మనవళ్ళే మనవరాళ్ళు చల్లగా ఉండి సింహారప్పన బాబు చల్లగా చూడాలి. పెట్టేయండి అరటిపళ్ళు అప్పన బాబు పెట్టేయండి, తినేద్దాం.
సత్య పెట్టమ్మా.
ఆగా.
పెళ్లి కొడుకేమి బాసింగాలు, అరే పెళ్లి కూతురేమి కంకణాలు, అరే వారద్దారు సత్య పురుషులు, అరే సత్య పురుషుల సల్లంగుండి,
ఉంటుందమ్మా.
పెట్టు పెట్టు.
అరే సక్కన సక్కన కొడుకే పుట్టి, అరే సక్కన సక్కన కూతురు పుట్టి, అరే మున్నాళ్ళకి ఇద్దరు ముగ్గురు కలిగి, అరే అన్నాళ్ళకి ఇద్దరు ఆరుగురు కలిగి, అరే బ్రహ్మదేవన బ్రాహ్మణదేవను, అరే విష్ణుదేవన విష్ణుదేవను, అరే ఆకాశం అంతా పందిరి వేసి, అరే భూదేవత అంతా పీనెల వేసి, అరే ఒట్టేలప్పన పేరే కలిగి, అరే ఉయ్యారు వారు పేరున్నారు, అరే బ్రహ్మే వారు బ్రాహ్మణ వారు, అరే సింహాద్రప్పడు తోడిచ్చాను, అరే ఏమిచ్చాను మూడిచ్చాను, అరే ఉప్పు వర్ర చింతాపండు, అరే చీర బట్టలు దేవుడికి ఇచ్చి.
అల్ల అక్కడ. ఒకసారి.